Hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో కట్టి పరుగుల chepala pulusu ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం రెండు పెద్ద ఉల్లిపాయలను తీసుకుని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదు వెల్లుల్లిపాయ రేకలను తీసుకుని వీటన్నిటిని మిక్సీలో వేసి కొంచెం బరకగా అవేలాగా మిక్సీ పట్టాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం బరకగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులో నాలుగైదు స్పూన్ల నూనె యాడ్ చేసుకోవాలి. అందులోనే మూడు పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని అందులో వేసేసుకోవాలి. ఆ ఉల్లిపాయ పేస్ట్ని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేపుకోవాలి, పచ్చివాసన మొత్తం పోయేలాగానే. అంతకు మించిన మసాలా దినుసులు అయితే యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ త్వరగా మగ్గడానికి కొంచెం కల్లుప్పుని యాడ్ చేసుకుందాం. కలుపుకున్న తర్వాత కొంచెం గోల్డెన్ కలర్లోకి మారేంత వరకు ఉల్లిపాయని చేసుకోండి. పొయ్యి మీద chepala pulusu వండితే చాలా బాగుంటుందండి. అది మట్టి దాకలో వండితే ఇంకా టేస్టీగా ఉంటుంది. వీలైనంత వరకు మట్టి దాకలో వండుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపుని యాడ్ చేసుకోండి. అలాగే వేయించిన మెంతుల పొడిని వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. ఇది ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మీ రుచికి సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి. మేమైతే ఒక పెద్ద స్పూన్తో కారం యాడ్ చేసామండి. ఈ కట్టి పరుగులు అయితే ఎనిమిది ఉన్నాయి. ఎనిమిది చిన్న చిన్నవేనండి. సో వాటికి సరిపడ సరిపడ్డ క్వాంటిటీలో మేము తీసుకున్నాము. చూసారా, మంచిగా అయితే ఉల్లిపాయ పేస్ట్ అంతా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న కట్టి పరుగు చేపల్ని అందులో వేసేసుకోవాలండి. గరిటెతో అయితే మరీ గట్టిగా మెదిపేయొద్దు, విడిపోతాయి. అలాగే ముందుగా తీసుకున్న చింతపండు పులుసు చిక్కగా తీసుకోండి. చిక్కగా తీసుకుని గింజలు అవి లేకుండా శుభ్రంగా ఉన్న చింతపండు పులుసుని అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకోండి అందులో. చూడండి, చాలా చిక్కగా అయితే కనిపిస్తుంది కదా. లైట్ లైట్గా కదుపుకోండి, మరి ఓ తిప్పేయకూడదు. ఇప్పుడు కొంచెం కరివేపాకు, అలాగే ఒక మూడు బెండకాయలను కూడా యాడ్ చేస్తున్నామండి. బెండకాయలు ముందే నూనెలో ఫ్రై చేసేయాలన్న డౌట్ అయితే ఏం వద్దండి. ఇలా యాడ్ చేసుకున్నా కూడా త్వరగానే వేగిపోతుంది. ఇప్పుడు ఆ కర్రీ మీద మూత పెట్టేసి కొంచెం సేపు సన్న సెక మీద మరగనిద్దాం. చూసారా, పులుసు అయితే మరుగుతుంది కదండి. ఇంకా దగ్గరికి అయితే రాలేదు. మరీ మంట అయితే ఎక్కువ పెట్టేయొద్దండి, చిన్న మంట మీద సన్నగా ఉడకనివ్వండి.
పులుసు అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకొక ఐదు నిమిషాలు నిప్పుల మీద ఉడికితే పులుసు మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నూనె తేలుతూ ఉంది కదా, చూడటానికి చాలా యమ్మీగా ఉంది కదా. ఇంతే అండి, చాలా ఈజీగా కట్టె పరుగులు చేపల పులుసు తయారు చేసుకోవడం. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చేపల పులుసు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for all.